ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం శంకర భగవత్పాదాః విజంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో భాగం 21గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఇంతవరకు కూడా వర్ణాల్లో భేదం లేదు. భేదబుద్ధి అంతా కూడా ఆ వాయువు యొక్క సంయోగ విభాగాదుల వల్ల ఆ ధ్వని కలుగుతుంది. అంటే అలా ఆశ్రయించి స్ఫోటవాదాన్ని అలా దానివల్ల నిరాకరించారని ఇక్కడ ఇలా ప్రతి ఉచ్చారణలోనూ వేరు వేరు వర్ణాలన్నీ కూడా పుడతాయి అని అంగీకరించినా కూడా స్ఫోటవాదం మట్టుకే అంగీకరించవలసిన పని లేదని చెప్తున్నారు వాళ్ళు. ఇది ప్రతి ఉచ్చారణలో కూడా వేరు వేరు వర్ణాలు పుడుతున్నాయి అని అంగీకరించినా కూడా అదే వర్ణం అట్లా పైన చూపినట్లు గత్వాల జాతులకు తప్పక అంగీకరించవలసి ఉంటుంది కదా. అందుచేత వర్ణాలు ఒక అర్థాన్ని ప్రతిపాదిస్తాయని పైన చెప్పిన ప్రక్రియను అంతటిని జాతుల విషయంలో ప్రవర్తింప చేయవచ్చు. నిత్యమైన అనగా స్థిరమైన నిత్యమైన గత్వాల జాతులే ఒక క్రమ విశేషంగా ఉండి అర్థాన్ని బోధిస్తున్నాయి కదా. వాటి శక్తి గ్రహణం కూడా ఆ విధంగానే జరిగి ఉంటుందని అర్థం కదా. అందువల్ల వర్ణములన్నీ కూడా నిత్యాలన్నా వర్ణజాతులు నిత్యాలన్నా కూడా ఈ శబ్దాల నుండి దేవాది వ్యక్తులు పుట్టారని చెప్పడంలో విరోధం లేదు అని చెప్పారు. ఇంకా ఈ దేవాదులందరూ కూడా జగత్తు కారణం అవటం వల్లనే ఇక్కడ వేదానికి నిత్యత్వం లభిస్తుందని, ఇక్కడ ఒక స్వతంత్రుడైన కర్త ఎవరు కూడా స్మరించకపోవడం అనేది మొదలైన పూర్వమీమాంస వాళ్ళంతా కూడా హేతువుల చేత వేదం నిత్యమని నిశ్చితమై ఉంది కదా. అయితే కూడా దేవతలు మొదలైన వాళ్ళంతా కూడా వేదంలో చెప్పబడిన వ్యక్తులకు పుట్టుక ఉందని వేద నిత్యత్వం కుదరదని అలా ఆశంకించుకుంటే ఆ ఆశంకను పరిహరించి ఇప్పుడు ఆ వేదతత్వాన్ని ఆ వేద నిత్యత్వాన్ని దృఢీకరిస్తున్నారు. ఎట్లా అంటే దేవాది జగత్తు వేద శబ్దం నుండి పుట్టడం వల్ల వేద శబ్దం అనేది నిత్యత్వం కూడా అంగీకరించబడింది కదా అనే మంత్రం ఏంటి యజ్ఞాన ప్రవిష్టం అంటే ఆ మంత్రవర్ణం అంటే ఉన్న వేదవాక్యే పొందబడిందని చెప్తుంది. కాబట్టి ఇట్లా యాజ్ఞికులు ఒక యజ్ఞం చేత పూర్వజన్మ సుకృతం వల్ల ఆ యజ్ఞం ఆ వేదాన్ని పొందే అర్హతను పొందుతారు. ఋషుల్లో ఉన్న ఆ వేదవాక్కును పొందారని ఇలా ఈ మంత్రానికి అర్థం అన్నమాట. వేదవ్యాసుడు కూడా పూర్వం అంటే అవాంతర కల్పం ప్రారంభంలో మహర్షులు అంటే యుగాంతంలో అవాంతర కల్పం ఇట్లా దాంట్లో ఒక అంతర్ధానం చెందిన మళ్ళీ ఇతిహాసాల్లో కూడిన వేదాలను ఒక బ్రహ్మ దేవుని చేత అనుమతించబడ్డారని, ఒక తపస్సు చేత పొందారని ఈ విధంగానే స్మరిస్తున్నారని చెప్తున్నాం కాబట్టి ఇట్లా అందుకని అలా చెప్తున్నాడు అనమాట అని చెప్పుకున్నాను నిన్న. ఇప్పుడు ఇంక 21వ భాగం చెప్పుకుందాం. సమానేతి ఆవృత్తావపి సృష్టి ప్రళయాల ఆవృత్తి ఉన్నా కూడా సమాన నామ రూపత్వాత్ సమానమైన నామాలు రూపాలు ఉండటం వల్ల అవిరోధ విరోధం లేదు. దర్శనాత్ శృతిలో కనబడటం వల్ల స్మృతేశ్చ స్మృతి వల్ల కూడా అని సూత్రార్థం. అధాపీతి అశంక ఈ విధంగా అశంక ఉండవచ్చును. పశ్వాది వ్యక్తుల వలె దేవాది వ్యక్తులు కూడా అవిచ్ఛిన్నంగా పుట్టుచు మరణిస్తూ ఉంటే వ్యక్తులు మారినా జాతి నిత్యంగా ఉందిగాన శబ్దం అర్థం అభిధాత అనగా అధ్యయనం చేసేవాడు చెప్పేవాడు అనే వ్యవహారం అవిచ్ఛిన్నంగా ఉండటం వల్ల శబ్దార్థాల సంబంధం నిత్యంగా ఉండటం వల్ల శబ్దం విషయంలో విరోధం పరిహరించబడవచ్చును. కానీ మొత్తం మూడు లోకాలు నామరూపాలు విడిచి సంస్కారం కూడా లేకుండా నిర్లేపం లయం పొందుతాయని క్రొత్త లోకాలు పుడతాయని స్మృతులు చెప్పుతున్నప్పుడు అలాంటి మహాప్రళయానంతరం విరోధం లేకుండా ఎలా ఉంటుంది? ఇక్కడ సమాధానం సమాన రూపత్వాత్ అని చెప్పబడుతున్నది. అప్పుడు కూడా అనగా మహాసృష్టి మహాప్రళయములున్నప్పుడు కూడా సంసారం అనాది అనే విషయం మాత్రం అంగీకరించాలి. సంసారానాదిత్వాన్ని బాదరాయణాచార్యుడు ఉపపద్యతే చాప్యుపలభ్యతే చ అని ప్రతిపాదించనున్నాడు. సంసారం అనేది అనాది అయిన తర్వాత స్వాప ప్రమాదాలతో సుషుప్తిలోను మేలుకొనడంలోను ప్రళయం పుట్టడం జరుగుతాయి అని చెప్పినా కూడా వెనుకటి ప్రబోధంలో వలె తర్వాత ప్రబోధంలో కూడా వ్యవహారం జరుగుతూనే ఉండటంలో ఎలా విరోధం లేదో కల్పాంత సృష్టి మహాప్రళయాల్లో కూడా ఇదే విధంగా చూచుకోవాలి అని చెప్పారు. ఇది దానికి వివరంగా చెప్పుకుందాం. ఇప్పుడు ఇక్కడ సృష్టి ప్రళయాలు, సృష్టి ఉంటుంది మళ్ళీ ప్రళయం, ఇలా ఆవృత్తి ఉన్నా కూడా సమానమైన నామాలు రూపాలు ఉండటం వల్ల ఇక్కడ విరోధం ఏమి లేదు. శృతిలో కనపడటం వల్ల అంటే శృతి వల్ల కూడా అని చెప్తున్నారు. ఇక్కడ పశువు అటువంటి వ్యక్తులు వలె దేవాది వ్యక్తులు కూడా అవిచ్ఛిన్నంగా పుట్టుచూ మరణిస్తూ ఉంటే వ్యక్తులు మారినా జాతి ఒక అనేది నిత్యంగా ఉంది కదా. శబ్దం అర్థం అభిదాత అనగా అధ్యయనం చేసేవాడు చెప్పేవాడని ఇలా వ్యవహారం అనేది ఉండటం వల్ల శబ్దార్థాల సంబంధం ఒక నిత్యంగా ఉండటం వల్ల శబ్దం విషయంలో విరోధం పరిహరించబడవచ్చును కదా.
మొత్తం మూడు లోకాలు ఉన్నాయని, నామరూపాలు విడిచి సంస్కారం కూడా లేకుండా లయం పొందుతాయని, క్రొత్త లోకాలు పుడతాయని స్మృతులు చెప్తున్నప్పుడు అలాంటి మహాప్రళయాంతరం కూడా విరోధం లేకుండా ఎలా ఉంటుంది? ఇక్కడ సమాధానం దానికి చెప్తున్నారు. అప్పుడు కూడా అనగా మహాసృష్టి అనేది మహాప్రళయములు ఉన్నప్పుడు కూడా సంసారం అనేది అనాది అనే విషయం మాత్రం అంగీకరించాలి అని ఈ బాదరాయణుడు ప్రతిపాదించున్నాడు అనమాట. సంసారం అనేది అనాది అయిన తర్వాత కూడా అంటే సుషుప్తిలోనూ మేలుకొనడంలోను, ఇలా సుషుప్తిలోనూ మేల్కొనడంలో కూడా నిద్రపోతున్నప్పుడు మేలుకొనడం అని సుషుప్తిలో అలా ప్రళయం పుట్టడం జరుగుతున్నాయి కదా అని చెప్పినా కూడా వెనకటి ప్రబోధంలో వలె కూడా తర్వాత ప్రబోధంలో కూడా వ్యవహారం జరుగుతూనే ఉండటంలో ఎలా విరోధం లేదో కల్పాంత సృష్టి అనేది మహాప్రళయాల్లో కూడా ఇదే విధంగా అని చూసుకోవాలని చెప్పారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 21వ భాగం సంపూర్ణం.